హన్మకొండలో ఉప ముఖ్యమంత్రి బట్టి విక్రమార్కకు అవమానం. ఎలక్ట్రిక్ బస్సుల ప్రారంభోత్సవం బట్టి విక్రమార్క ఫోటోని మర్చిపోయిన అధికారులు. గమనించి తర్వాత ఫోటోను అతికించిన అధికారులు. బీజేపీ నాయకుడు బండి సంజయ్ ఫోటో పెట్టి బండి సంజయ్ ఫోటో పెట్టి బట్టి విక్రమార్క ఫోటో ఎలా మర్చిపోతారు అంటూ మండిపడ్డ బట్టి వర్గీయులు.
చక్కటి పథకం కదా. బస్సు ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా, బస్సు ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా,
బస్సు ఎక్కడ ఎక్కి బస్సు ఎక్కడ దిగినా,
ఏ పల్లెల నుండి ఏ జిల్లాకు పోయినా,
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 ఆర్టీసీ బస్సులో అక్కలారా మీకు ఉచిత ప్రయాణం మా తల్లులారా.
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 హన్మకొండ నుండి హైదరాబాదుకు పోయినా,
హన్మకొండ నుండి హైదరాబాదుకు పోయినా,
వరంగల్లో నుండి హైదరాబాదుకు పోయినా,
వరంగల్లో నుండి హైదరాబాదుకు పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
మంగపేటకు పోయినా మందమర్రికి పోయినా,
ఆర్టీసీ బస్సులో అక్కలారా మీకు జీరో టికెటే మా తల్లులారా.
ఆర్టీసీ బస్సులో.